Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించు ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవా, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేస్తున్న రాజా, ఈ దినమున దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరితో కూడా నీవే ముఖాముఖిగా మాట్లాడమని, విత్తబడ్డ దేవుడి వాక్యం నీరు కట్టి ఫలింపచేసి దుష్టుడు వాక్యాన్ని దొంగిలించకుండా, నీ బిడ్డలు వాక్యం విని మర్చిపోకుండా వాక్యానుసారంగా జీవించుటకు రోషం కలిగిన తీర్మానం తీసుకున్నటువంటి బిడ్డలుగా నీ బిడ్డలను సిలువ చాట మరుగుపరచండి. పిలుచుకున్న దేవుడు నీ బిడ్డలు నీవు నాయన, వారి కొరకు ప్రాణం ఇచ్చిన దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు, ఎన్నుకున్న దేవుడు, వారి పట్ల ఎన్నో ఆలోచనలు కలిగిన దేవుడు, నిజంగా నీ ఆలోచనలు ఎంతో గొప్పవి రాజా, నీకు స్తోత్రాలు. ఆ పరిపూర్ణమైన దైవ చిత్తం జరుగునట్లుగా వాక్యం విన్న ప్రతి బిడ్డ వాక్యానుసారంగా జీవించి నీకు సాక్షులై ఉండునట్లుగా నీ సన్నిధిని కుమరించమని ప్రార్థన చేస్తున్నాం. నీ దాసుని కూడా సిలువ చాటున మరుగుపరిచి మాట్లాడమని యేసు పేరుతో అడిగి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుని ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు, దీవెనలు, మేలు. దేవుడు మెండుగా మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆమేన్. ఒక ఛాలెంజింగ్తో కూడిన వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ప్రియ బిడ్డలారా, మరి పరిస్థితులన్నీ చూసినట్లయితే యేసే రాకడ నిజంగా సమీపిస్తున్నది అన్నట్లుగా ఉందండి. పరిస్థితులన్నీ కూడా ఒకప్పుడు లాంటి పరిస్థితులు కాదు, కానీ పరిస్థితులన్నీ కూడా చాలా మార్పు కలిగింది. పరిస్థితులు చాలా మార్పు కలిగింది. నన్ను అడిగితే గన మనుషుల్లో కూడా చాలా చేంజ్ చెప్పండి. అంటే ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో, సాతాను ఎవరిని ఎప్పుడు పడగొడుతున్నాడో, వారి ఆలోచనలేంటో, వారి తలంపులేంటో, వారి ఊహలేంటో అనుకుంటే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మరి దేవుని ప్రియ బిడ్డలతో మాట్లాడేటువంటి మాట ఒక అద్భుతమైనటువంటి మాట అండి. సో ఏది ఏమైనప్పటికీ కూడా నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాల్సిన ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని నేను మీతో పంచుకుంటున్నాను ప్రియమైన బిడ్డలారా. రండి దేవుని వాక్యంలోకి వెళ్దాము. యోబు గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనాన్ని ఒకసారి చూద్దాం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? ఆమేన్ చెప్దామా? అందుకే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, పరిస్థితులు చాలా విభిన్నంగా ఉన్నాయి. ఈ భయంకరమైన విభిన్నమైన పరిస్థితిలో దేవుడు మాట్లాడేటువంటి మాట ఏంటంట, నిన్ను భయంకరమైన విపత్తులోనికి తీసుకుపోకుండా నిన్ను నిలబెట్టేది, నీ ద్వారా దేవునికి మహిమ తీసుకొచ్చినట్లుగా, దేవుడి హృదయ ఆలోచనలు నీ పట్ల నెరవేర్చబడినట్లుగా, నిన్ను నీ పట్ల కూడా దేవుడి చిత్తం పూర్తవునట్లుగా, సో బలమైనటువంటి నీ జీవితంలో బలమైనటువంటి గొప్ప కార్యాలు జరగాలి అంటే దేవుని వాక్యం చెప్తుంది, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా. అంటే పరిస్థితులన్నీ కూడా తారుమారుగా ఉంటాయి. మళ్ళీ చెప్తున్న ఈ మాట చాలా జాగ్రత్తగా వినండి. ఈ భూమి మీద పుట్టినటువంటి పుట్టిన ఆ వ్యక్తులలో, దేవుని నమ్ముకున్నటువంటి వ్యక్తులలో ఎంతగా దేవునితో ఒక మంచి సత్సంబంధం కలిగి ఉంటే, మళ్ళీ చెప్తున్న ఈ మాట, దేవుని మాటకు లోబడుతూ వింటూ విధేయత చూపిస్తూ దేవుని వాక్యానుసారంగా జీవిస్తూ నిజముగా నిజముగా నిజమైన దేవుని బిడగా నువ్వు ఉన్నట్లయితే బైబిల్ చెప్తుంది, నీ భక్తి నీకు ధైర్యం. అంటే నీ జీవితంలో ఎన్ని భయంకరమైన అననుకూల పరిస్థితులు ఎదురైనప్పటికీ కూడా నీలో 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 ఒక ధైర్యం ఏంటి తెలుసా ప్రియ బిడ్డలారా? నీవు దేవునితో జీవించే జీవితం, భక్తి కలిగిన జీవితం, దేవుని మార్గాల్లో వెళ్ళేటువంటి జీవితం, దేవుని వాక్యానికి విధేయత కలిగి నిన్ను నీవుగా తగ్గించుకొని ఒక అద్భుతమైనటువంటి ఆయన మార్గంలో నడుస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తుల కంటే దేవుని వాక్యం చెప్తుంది, నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా అని చెప్తుందండి. మాట మార్చి నేను చెప్తున్నాను, ఎక్కడైనా ఏ లోపం ఉన్నా కూడా దాని పరిస్థితి వేరుగా ఉంటుంది. ఏంటి లోపము అంటే, బంగ్లాలు లేకపోయినా, బంగారు లేకపోయినా, వజ్ర వైడూర్యాలు లేకపోయినా, ఈ లోకంలో ధనధాన్యములు లేకపోయినా, ఉన్నతమైన స్థితి లేకపోయినా, నా మాట మార్చి చెబితే నీ జీవితంలో నువ్వు దీన స్థితిలో ఉన్నా, కట్టుకోటకు బట్టలు లేక చినిగిపోయిన బట్టలు వేసుకున్నా, ఇలా చెప్పుకుంటూ పోతే నువ్వు ఏ ఏ స్థితిలో ఉన్నావో నాకైతే తెలియదు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా అన్నిటికాటికి చాలా ప్రాముఖ్యమైనది ఏంటి అంటే నీ జీవితంలో భక్తి కలిగిన జీవితం. ఈ లోకంలో అన్ని కూడా కొద్ది కాలమే అనుభవించి సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి. వెళ్ళే రూట్ కరెక్ట్గా తెలిసి ఉన్నవాడు గ్రేట్ అండి. దేవుని వాక్యములో మనం చూసినట్లయితే లాజరు ధనవంతుడు ఉన్నాడండి. ధనవంతుడు తనకిష్టమైన జీవితం జీవించాడు, అల్పకాల సుఖభోగాలు అనుభవించాడు, చనిపోయి నరకానికి వెళ్ళాడండి. కానీ లాజరు గురించి దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ప్రియమైన బిడ్డలారా, రొట్టి ముక్కలు ఏరుకుంటూ తినేటువంటి వాడు. నిజంగా ఆ పేదరికంలో ఆ వ్యక్తి ఎందుకు పుట్టాడు ప్రభు అంటే కేవలం దేవుని మహిమపరచుటకే ప్రియదేవులారా. కాబట్టి మనం ఏ స్థితిలో ఉన్నాము అనేది కాదు ప్రాముఖ్యమైనది, దేవునితో ఎంత మంచి సత్సంబంధం కలిగి ఉన్నాము అనేది ప్రాముఖ్యమండి. నీ జీవితంలో నువ్వు దేవునితో ఎప్పుడైతే ఒక మంచి సత్సంబంధాన్ని కలిగి ఉంటావో ఈ లోకంలో ఆ వ్యక్తికి మాత్రమే అంట ధైర్యం అంట. నీ భక్తి నీకు ధైర్యము పుట్టింపదా? నీ జీవిత కాలం అంతా కూడా నువ్వు జీవించే దినములు ఒక అద్భుతమైన దినములుగా ఉండాలి అంటే నీకు ధైర్యం కావాలి. ఆ ధైర్యము భక్తిలో మాత్రమే ఉందండి. ఆ భక్తి విషయంలో నువ్వు కరెక్ట్గా దేవునితో నడవకపోతే, దేవునితో నీవు నడవకపోతే, దేవునితో నడవకుండా నీ ఇష్టానుసారంగా నడుస్తూ దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అనుకుంటే అది పొరపాటే. భక్తి తప్పినప్పుడు బ్రతుకు తప్పుద్ది. ఈ మాట మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, జ్ఞాపకం ఉంచుకోండి. భక్తి తప్పినప్పుడు, భక్తి కరెక్ట్గా లేనప్పుడు, నిజమైన భక్తి పరుడుగా లేనప్పుడు ఆ వ్యక్తి జీవితం ఎలాగా ఉంటుంది లోకంలో అంటే భక్తిహీనుడుగా, భయంకరమైన వ్యక్తిగా, లోక సంబంధమైన వ్యక్తిగా, చెప్పుకోదానికి పెద్ద పేరేముండదు కానీ అటువంటి అడుగులలో నడుస్తూ ఈ లోకములో లోక సంబంధమైనటువంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులుగా సంచరిస్తూ ఉంటాడు. వాళ్ళు ఎటువంటి వాళ్ళంటే ఏమైనా చేయగలరు, భక్తిహీనులుగా ఏమైనా చేయగలరు. కాబట్టి వారి జీవితంలో దేవుని చిత్తము జరగదు. వారు చనిపోయిన తర్వాత నరకానికి వెళ్తారు. వారు ఎటువంటి వారికి ధైర్యవంతులు అంటే సాతాను దూతలకు ధైర్యవంతులు. ఎందుకంటే భక్తి లేదు కాబట్టి ఏ తప్పిదప్పు క్రియలు చేసేదానికైనా బరిదెగించినటువంటి వ్యక్తులుగా. అదేనండి రౌడీలు, గుండాలు, తిరుగుబోతులు, కరుడు కట్టిన వాళ్ళు, వాయు వరుస లేని వాళ్ళు, దేని లెక్క చేయని వాళ్ళు, అమ్మను లెక్క చేయని వాళ్ళు, నాన్నను లెక్క చేయని వాళ్ళు, ఈ లోకములో సుఖ సంపదల మీద ఆలోచన కలిగిన వాళ్ళు. ఎందుకు అంటే దేవుని భయభక్తుల్లో నడవడం వారికి చేత కాదు. లోక సంబంధమైన వాటిని చేస్తూ ఎంజాయ్, వారికి ఇష్టమైన జీవితం జీవించడానికి ముందుకు అడుగులేస్తుంటారు. అందుకే వారి మీద పెద్ద పెద్ద నేరారోపణలు ఉంటాయి. ఇదే చెడ్డ పేరు. అందుకే నేనేం చెప్తున్నానంటే వారిని ఎవరు కూడా తప్పించరు. భక్తిహీనులు వారి క్రియలు తగినటువంటి ఫలాన్ని అనుభవిస్తారు. వారి కాలం సంపూర్ణము కాకతలిగే ముగించబడి ఎత్తబడతారండి. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందంటే ఏ వ్యక్తి అయినా కూడా నిజమైన భక్తిపరుడుగా ఉన్నప్పుడైతే ఆ వ్యక్తి జీవితంలో నీతిపరుడుగా మార్చబడిన తర్వాత, యథార్థపరుడుగా మార్చబడిన తర్వాత, ఒక మంచి జీవితం జీవించాలనుకున్న తర్వాత అతని జీవితంలో ఎన్నో భయంకరమైన విపత్తులు ఎదురైనా కూడా ఆ వ్యక్తి అస్సలు భయపడ్డంట. అందుకే బైబిల్ చెప్తుంది, నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా అని చెప్తుందండి.
రెండో మాట చెప్పమంటారా ప్రియమైన బిడ్డలారా? భక్తి పరుల జీవితంలో వచ్చే కష్టాలు చాలా ఎక్కువే. అయితే ఆ భక్తి పరుల జీవితంలో వచ్చే కష్టాలే, ఆ కష్టాలు వారికి ఏం తీసుకొచ్చి పెడతాయి అంటే గొప్ప దీవెన తీసుకొచ్చి పెడతాయండి. చప్పట్లు కొట్టి దేవుని కనపడతామా? భక్తికి పరీక్ష ఉంటుంది, భక్తి కలిగిన జీవితానికి ఒక పరీక్ష ఉంటుందండి. ఇవి రెండు ఒక వ్యక్తి జీవితంలో జరిగినప్పుడు వారి ద్వారా దేవుడి నామం ఎంతగానో మహిమపరచబడుతుంది, ఎంతగానో ఘనపరచబడుతుంది, ఎంతగానో కీర్తించ కీర్తించబడుతుంది. వారి ద్వారా దేవుడి ఉన్నతమైన బాహుబలము చాపబడి great and great and great and great and wonder miracles అనేటువంటి భీకర కార్యాలు దేవుడు వారి ద్వారా జరిపించడం మొదలు పెడతాడు ప్రియమైన బిడ్డలారా. అందుకే షద్రక్ మేషక్ అబేద్నెగో జీవితంలో తమ భక్తి పరులుగా ఉన్నప్పుడు, భక్తి పరులా కాదా అని పరీక్ష జరిగినప్పుడు ఆ అగ్నిగుండంలో వేసినప్పుడు ముగ్గురు నలుగురుగా మార్చబడ్డారు. ఏ రాజైతే వారిని అగ్నిలో వేస్తాడో అదే రాజు అక్కడికి వచ్చి నిజంగా మిమ్మల్ని మీరు ఆరాధిస్తున్న దేవుడే నిజమైన దేవుడని రాజు తలదించుకొని వారి ఎదుట ఒప్పుకొని ఆ రాజ్యములో యేసుక్రీస్తే నిజమైన దేవుడని చాటించాడండి. ఎందుకంటే ఆ ఆ ముగ్గురు భక్తి పరులే షద్రక్ మేషక్ అబేద్నెగో. ఇంకో మాట చెప్పాలంటే దానియేలు. ఈ ఈ భక్తి పరులు ఏం చేస్తారంటే రాజుని మాత్రం రాజుని రాజుని ఆ రాజుని మార్చేశారు. అంతేకాదు ఆ రాజ్యములో యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించుటకు ద్వారములు తెరవబడ్డాయి. మళ్ళీ చెప్తున్నానండి, వారికి వచ్చిన కష్టమే, ఆ కష్టములో దేవునితో ఒక మంచి జీవితం జీవించడమే. ఆ జీవితం జీవించడం వల్ల నీతివంతమైన జీవితం జీవించారు, దేవునితో ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి జీవించారు, దేవుని శక్తిని పొందుకున్న వారుగా మార్చబడ్డారు, రాజును కదిలించారు, ఆ ప్రాంతానికి సువార్త ప్రకటించారు. దైవ శక్తి ఆ ప్రాంతంలో బలముగా దిగి వచ్చిందని ప్రభు పేరుతో మనవి చేస్తుంటున్నారు. ప్రియ బిడ్డలారా, ఎంత గొప్ప కార్యం దేవుడు వారి ద్వారా జరిపించుకుందానికి కారణం ఏంటి అంటే దేవుడి ఎదుట వారి మనస్సాక్షి గొప్పది. దేవుని ఎదుట ఎప్పుడైతే ప్రియ బిడ్డలారా మన మనస్సాక్షి గొప్పగా ఉంటుంది, నేను మన గురించి మాట్లాడుతున్నా, ఈ భూమి మీద జీవించినంత కాలము కూడా నువ్వు ధైర్యవంతుడిగా ధైర్యవంతురాలిగా ఉండాలి అంటే దేవుడు నీకు తోడుగా ఉండాలి. దేవుని మార్గాల్లో నువ్వు వెనుదిరగకుండా అడుగులు వేసే వ్యక్తిగా ఉండాలి. ప్రియమైన బిడ్డలారా, ఛాలెంజింగ్తో కూడిన మాట. చాలా మంది జీవితాల్లో దేవునితో, చాలా మంది జీవితాలు దేవునితో ఒక మంచి జీవితం జీవించడానికి ఇష్టపడకుండా దేవుడి దీవెనలన్నీ కూడా కావాలనుకుంటారు. కానీ అది జరగదు ప్రియమైన బిడ్డలారా. నువ్వు ఎంతగా ఎంతగా దేవునితో అంటుకట్టబడిన వ్యక్తిగా ఉంటావో, దేవుడి వాక్యానుసారంగా జీవించడం మొదలు పెడతావో, దేవునితో నడిచే వ్యక్తిగా ఉంటావో, దేవుని ఆజ్ఞలు పాటించేటువంటి వ్యక్తిగా ఉంటావో, అప్పుడే దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల పూర్తవుతుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన చూడండి, దేవుని వాక్యం చెప్తుంది, ఒక మంచి భక్తి కలిగిన జీవితం జీవించాలని వాక్యం విన్న తర్వాత నువ్వు డిసైడ్ చేసుకుంటే దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉంటావు. రెండోది, నీ పట్ల దేవుడి ఉన్నతమైన ప్రణాళిక కూడా చాలా గొప్పగా ఉంటుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ప్రియమైన బిడ్డలారా, ఈ మాటను చూద్దాం రండి. నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారము కాదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? నిరీక్షణ నిజంగా ప్రియమైన బిడ్డలారా, ఈ లోక సంబంధమైన తప్పిదములు పాపములు చేసేదానికి కారణాల్లో ఒక భయంకరమైన కారణం ఏంటంటే వారికి భక్తి కలిగిన నిరీక్షణ లేదు. వాళ్ళు ఏదో అయిపోతున్నారు, వీళ్ళు అయిపో అయిపోతున్నారని అల్పకాల సుఖభోగాలకు బానిసలుగా మార్చబడి చెయ్యరాని కార్యాలు చేస్తూ ఉంటారు. నేనైతే ఏం చెప్తున్నానంటే ప్రియమైన బిడ్డలారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నువ్వు దేవుని వాక్యానుసారంగా జీవించేదానికి మంచి భక్తిపరుడుగా భక్తిపరురాలుగా మార్చబడిన తర్వాత ఉన్నతమైన స్థితికి వెళ్ళేదానికి దేవుని వాక్యం చెప్తుంది, నీ నిరీక్షణ నీకు ఆధారము. ఏ స్థితిలో నుంచి పట్టబడ్డావో, ఏ పిలుపును నువ్వు పిలుపు ఆ పిలుపునందుకొని యేసుక్రీస్తుకు నీ జీవితాన్ని ఇచ్చావో అక్కడి నుంచి ప్రియమైన బిడ్డలారా ఉన్నతమైన స్థితికి వెళ్ళేదానికి, ఆ నీతి కలిగిన జీవితం జీవించేదానికి, పరిశుద్ధమైన జీవితం జీవించేదానికి, యథార్థవంతమైన జీవితం జీవించేదానికి, దేవునితో నడిచి ఉన్నతమైనటువంటి సాక్ష్యాన్ని కలిగి పొందుకునేదానికి నిరీక్షణ చాలా ప్రాముఖ్యమైందండి. ఈ మాటను మనం చాలా జాగ్రత్తగా చూసినట్లయితే నోవాహు దినముల్లో చాలా మంది వాళ్ళకి ఇష్టమైన జీవితం జీవిస్తూ తింటూ తాగుతూ పెళ్లి చేసుకుంటూ ఎంజాయ్గా ఉన్నారు. కానీ నోవాహు తనకిష్టమైన జీవితాన్ని పక్కన పెట్టి దేవునికి ఇష్టమైన జీవితాన్ని జీవించాడండి. అందుకే గొప్ప భక్తిపరుడుగా మార్చబడ్డాడు, దేవునితో నడిచాడు. దేవుడు చెప్పినటువంటి మాట చొప్పున ఓడను తయారు చేశాడు. తను తన కుటుంబము ఎంచక్క ఓడలో ప్రవేశించి నిజంగా దేవుడి మాటకు విధేయత చూపించి వారు మాత్రమే రక్షించబడ్డారు, వారు మాత్రమే దేవుడి కృపలో కాపాడబడ్డారు. దేవుడు లోకములో అందరినీ చూచినప్పుడు నోవహు మాత్రమే దేవుడి దృష్టికి నిందారహితుడిగా కనిపించాడు. దేవుడి ఉన్నతమైన ప్రణాళిక అతని పట్ల పూర్తయింది. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు జ్ఞాపకం ఉంచుకోవాలి, మన జీవితంలో మనం ఎటువంటి అడుగులు మనం ముందుకు వేస్తున్నాము, మన ఆత్మీయ స్థితి ఏ విధంగా ఉంది, దేవుడి గురించి తెలుసు, సత్యం ఎంతో తెలుసుకున్నాము, అయినా మనము ఆ సత్యానికి సాక్షులుగా ఉన్నామా లేదా పరీక్షించుకోవాలండి. నువ్వు దేవుని సన్నిధిలో నీ బలిపీఠం దగ్గర కూర్చున్నప్పుడు, నీ బలిపీఠాన్ని నువ్వు కట్టుకునేటప్పుడు, నీ బలిపీఠం దగ్గర నుంచి దేవునికి ధూపం వేస్తున్నప్పుడు, ప్రార్థించినప్పుడు నీ మనస్సాక్షి నీకు చెప్తుంది నువ్వు ఏం చేస్తున్నావు, ఏంటి, ఎలా ఉన్నావని. వెను వెంటనే సరిచేసుకున్నట్లయితే దేవునితో నువ్వు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడి, మళ్ళీ చెప్తున్నాను, నీ బలిపీఠాన్ని నువ్వు కట్టుకుంటున్నప్పుడు నీ బలిపీఠం మీద నువ్వు కూర్చొని దేవునికి ధూపము ధూప నైవేద్యాలు వేస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీకేదైతే చూపిస్తాడో, వేటిని విడిచిపెట్టమంటాడో, వేటిని పట్టుకోమంటాడో, వేటిని సరిచేసుకోమంటాడో, ఆ బలిపీఠం ఎదుట దేవునితో ఒక మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండుటకు సరిచేసుకున్నట్లయితే రియల్లీ గ్రేట్ ప్రియమైన, నీ జీవితం ఒక అద్భుతమైన రీతిగా ఉంటుంది. దేవుని ఎదుట నీ మనస్సాక్షి మంచిగా ఉంటుంది. రెండోది, గొప్ప భక్తి కలిగిన శక్తితో నింపబడిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. చివరి కొట్టి దేవుని కనిపిస్తామా? ఇది ఎవరి మీద ఆధారపడింది అంటే వ్యక్తిగత నీ జీవితం మీద ఆధారపడింది. నేను మాట మాట చెప్తున్నాను వినండి. దేవునితో గన నీ మంచి మనస్సాక్షి, దేవునితో గన నువ్వు మంచి భక్తిపరుడుగా కాకపోతే దేవునితో నువ్వు దూరమైన వ్యక్తివే కాదు, కానీ లోకంలో ఇష్టానుసారంగా జీవించి అనేకుల్ని భక్తిహీనులుగా చేసే వ్యక్తిగా ఉంటావు. ఎందుకు తెలుసా? దేవునితోనే కరెక్ట్ సంబంధం లేనప్పుడు ఇంకా లోక సంబంధమైన మనుషులతో ఎలాంటి సంబంధం కలిగి ఉంటావు? నిన్ను నువ్వే పరీక్షించుకో. కాబట్టి నువ్వు లోకములో ఉన్న వ్యక్తులతో గొప్ప భక్తిపరుడు అనిపించుకోవాలన్నా, ఒక మంచి దేవునితో నడిచే వ్యక్తి అనిపించుకోవాలన్నా, ఒక యథార్థపరుడు అనిపించుకోవాలన్నా, ఒక నీతిపరుడు అనిపించుకోవాలన్నా, కడప భాషలో చెప్పాలంటే ప్రజలు నిన్ను నమ్మాలి అన్నా నీ వ్యక్తిగత జీవితం మీదనే ఆధారపడింది. కాబట్టి దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగినటువంటి జీవితం అయితే నీ భక్తిని బాగా కాపాడుకుంటావు, నీ భక్తిని బాగా పెంచుకుంటావు, గొప్ప భక్తిపరుడు అనిపించుకుంటావు, నీతి న్యాయములు కలిగి దేవునితో నడుస్తావు. అంతేకాదు భూమి మీద కూడా దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. ఆమేన్, హల్లెలూయా చెప్దామా? రండి, ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. అపోస్తుల కార్యములు ఇరవై నాలుగవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ నా మనస్సాక్షి నిర్దోషిగా ఉండినట్టుగా అభ్యాసము చేసుకొంచున్నాను. చూడండి, అపోస్తులైన పౌలు దేవుని నమ్ముకున్న తర్వాత, దేవుని మాటకు లోబడిన తర్వాత దేవునితో నడవాలి అనుకున్నప్పుడు ఇక్కడ రెండు విధాలైనటువంటి కార్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకు చూపిస్తున్నాడండి. గొప్ప భక్తిపరుడుగా ఉంటూ లోకములో అనేకులతో తిట్టించుకుంటూ చెడ్డ పేరు తెచ్చుకుంటే అది నిజమైన భక్తిపరుడు కాదు. మళ్ళీ చెప్తున్నాను, కాదు, కాదు, కాదు. దేవుడి వాక్యం ఏం చెప్తుందంటే ఇప్పుడు దేవుని బిడ్డలారా ఈ మాట చూడండి. ఈ విధమున నేనును దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎడలను దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ. ఇక్కడ దొంగ భక్తి కాదు, దొంగ భక్తి చెల్లదు. ఇక్కడ మనుషులు రకరకాలుగా మారుతూ ఉంటారు, ఏ రూటుగా ఆ రూటు మారుతూ ఉంటారు, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మాట్లాడుతూ ఉంటారు, నటిస్తూ ఉంటారు. వాళ్ళకి ఇష్టమైన రీతిలో వెళ్తూ మందిరానికి వెళ్ళినప్పుడు మంచి భక్తి పరులుగా, బయటకు వచ్చిన తర్వాత వారి క్రియలు చొప్పున సినిమాలు, నాటికలు, ఇక మాట మార్చి చెప్పాలంటే వారు చేసే అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా కానీ ఇంకొకటి ఏ పనైనా చేసి చేయొచ్చు, కానీ అందులో కరెక్ట్నెస్ లేకుండా ఉండొచ్చు. అందుకే అది నిజమైన భక్తి పరులుగా ఉండరు. దేవునితో మంచి సంబంధం కలిగి ఉన్నావు అంటే ఈ లోకములో బ్రతికినంత కాలం అన్ని విషయాల్లో మనుషులతో కూడా, నువ్వు చేసే పనిలో కూడా, ఆ వృత్తిలో కూడా, ఆ బిజినెస్లో కూడా, ఆ వ్యాపారంలో కూడా, ఆ యొక్క ఉద్యోగంలో కూడా, ఆ చదువుకునే చోటు కూడా, నన్ను అడిగితే చదువుకునే పిల్లలు కూడా దేవుణ్ణి సంపూర్ణంగా నమ్మి ఉంటే కాపీలు కొట్టాలంటే మనస్సాక్షి అంగీకరించదండి. మోసం, అబద్ధం, నేను అబద్ధికుడిగా. నువ్వు ఎప్పుడైతే కాపీలు కొట్టి నువ్వు రాస్తున్నావో అబద్ధికుడివి. దొంగ ప్రార్థనలు ఉంటాయి కొంతమంది. ఎగ్జామ్ దగ్గరకు వచ్చిన తర్వాత పెన్నులు తీసుకొని వచ్చి, హాల్ టికెట్ తీసుకొని వచ్చి ప్రార్థన చేయండి మేము పాస్ కావాలంటే, ఇది కాదండి. కష్టపడి చదివితే ఆ రోజు దేవుడి కృప, దేవుడి జ్ఞానం, దేవుని శక్తి నాకు కావాలి, నేను ఘన విజయం పొందాలి అని ప్రార్థన చేయండి అని అంటే బాగుంటుంది. అలా ప్రార్థన చేయించుకున్న వాళ్ళు కాపీల మీద ఆధారపడరు, వెనక చూపు మీద ఆధారపడరు. ఒక నిజమైన భక్తిపరుడు ఈ ఈ ఇయర్లో నేను ఈ జాబ్ కొట్టాలి, లేదా ఈ ఇయర్లో ఈ కంప్లీట్ చేయాలి, కష్టపడి చదవాలి, నేను మంచి ర్యాంక్ సంపాదించుకోవాలని ఒక పట్టుదలతో చదివి విజయాన్ని పొందుకుంటారు. వాళ్ళ వాళ్ళలో ఒక స్టామినా ఉంటుందండి. ఎందుకంటే చదివిన సబ్జెక్ట్ ఒక స్టామినాగా ఉంటుంది కాబట్టి వారు ఘన విజయాన్ని పొందుకుంటారు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక ఎగ్జాంపుల్గా ఈ మాట చెప్తున్నాను. జీవితంలో దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తుల జీవితాలు ఎలా ఉంటాయని ఈరోజు నిన్ను పరీక్షించుకో. చూడండి, దేవుని వాక్యం చెప్తుంది చూడండి ఈ మాట. ఈ విధమున నేను దేవుని ఎడలను మనుషుల ఎడలను ఎల్లప్పుడూ మంచి మనస్సాక్షి కలిగిన వాడిని. ఈ మాట చూడండి, దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, ఈ లోకంలో నువ్వు బ్రతికినంతకాలం మనుషుల ఎదుట కూడా మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తిగా ఉండేదానికి సిద్ధపాటు కలిగిన జీవితం జీవిస్తావు. దాని కొరకు నీ జీవితాన్ని బాగా దేవుని సన్నిధిలో సరిచేసుకునే దానికి, లోకంలో సరిచేసుకుని బ్రతికేదానికి సిద్ధపాటు కలిగిన వ్యక్తిగా ఉంటావు. ఎందుకంటే ఇది నీ జీవితం, అది మంచి అయినా చెడైనా నువ్వే భరించాలి. అందుకే బ్రతికే ఈ కొద్ది కాలం బతికే ఈ కొద్ది కాలం ఒక మంచి జీవితం జీవించాలంటే దేవుని నమ్ముకున్న తర్వాత దేవునితోనూ మంచి జీవితం జీవించాలి. దేవునితో నీకు మంచి జీవితం ఉంది కాబట్టి, దేవుని కంట్రోల్లో నువ్వు ఉన్నావు కాబట్టి, దేవుడి వాక్యానుసారంగా జీవించే వ్యక్తివి కాబట్టి ఈ లోకంలో మనుషులందరితో కూడా ఒక మంచి సత్సంబంధం కలిగిన వ్యక్తిగా నువ్వు ఉంటావు ప్రియమైన బిడ్డలారా. దాని కొరకు దేవుని వాక్యం చెప్తుంది, అపోస్తలుడైన పౌలు అభ్యాసం చేస్తాడంట. ప్రభువా నా మాట మార్చు, ప్రభా నా ఆలోచన మార్చు, ప్రభా నా తలంపులు మార్చు, ప్రభా నా అడుగులు మార్చు, ప్రభా నా తొందరపాటు తీసే ప్రభాని బాగా దేవుని సన్నిధిలో అభ్యాసం చేసి బ్రతుకుతూ ఉన్నాడంట.
ఆమేన్ చెప్దామా? హల్లెలూయా. మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి గురించి నేను చెప్తున్నానండి. ఆ వ్యక్తి దేవునితో మంచి బల నమ్మకమైన దాసుడు అనిపించుకుంటాడు. ఆ వ్యక్తి ఉద్యోగం చేసే చోట బల నమ్మకమైన వ్యక్తి అనిపించుకుంటాడు. ఆ వ్యక్తి మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఆ సంఘములో ఉన్న వారందరూ కూడా గొప్ప మంచి పరుడు, భక్తిపరుడు, యథార్థపరుడు, దేవుడి యందు భయభక్తులు కలిగిన వాడు, దేవునితో నడిచేవాడని అక్కడా పేరు తెచ్చుకుంటాడు. అంతేకాదు కానీ అతని జీవిలో జీవితంలో ఎన్ని భయంకరమైన విపత్తులు వచ్చినా దేవుడి వాక్యాన్ని ఆధారం చేసుకొని తన్ను తాను తగ్గించుకుంటాడండి. ఇది ఛాలెంజింగ్తో కూడిన మాట. ఒకవేళ అతని మీదికి భయంకరమైన విపత్తులు వచ్చినా దేవుడి వాక్యం గుర్తుకొస్తుంది కాబట్టి ఒక చెంప కొడితే రెండో చెంప చూపించమన్నాడు కాబట్టి మౌనంగా వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. తన జీవితంలో తగ్గించుకునేటువంటి తత్వం కలిగిన వ్యక్తిగా ఉంటాడు. దేవుని ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తి అయితేనండి. మళ్ళీ చెప్తున్నా, ఎందుకు తెలుసా? వాక్యం ఎలా చెప్తుంది, తగ్గించుకుంటే హెచ్చించబడతామనేది అతనికి బాగా తెలుసు కాబట్టి అతని జీవితంలో తగ్గించుకోవడం నేర్చుకుంటాడండి. బయటికి కనిపించాలని ఎప్పుడు అనుకోడు, తను ఏం చేయాలనో అది చేయాలని తన్ను తాను తగ్గించుకుంటాడండి. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి దేవుణ్ణి నమ్ముకున్నాం, దేవుడి దృష్టిలో నీకు మంచి మనస్సాక్షి కలిగిన వ్యక్తివైతే నీ జీవితం మీద ఆ ప్రభావం ఉంటుంది. కాబట్టి నీ జీవిత కాలం అంతా నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక గుడ్ will నీతో పాటు వస్తుందండి, ఒక మంచి పేరు నీతో పాటు వస్తుందండి. ప్రజలు నిన్ను చూచి మంచివాడు అంటారు ప్రియ బిడ్డలారా. ప్రజలు నిన్ను చూచి నిజంగా దేవుడు ఈ వ్యక్తిని ఎంతగా మార్చాడో ఎంతగా మార్చాడో అని దేవునికి మహిమ తీసుకొచ్చేటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తి మార్చబడతాడండి. నీకు ఒక ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తాను చూడండి. ఈ వాక్యం వింటున్నప్పుడు ఈ మాటను గట్టిగా పట్టుకోవాలి మీరు. మాట మార్చి చెప్పమంటే చెప్పమంటారా? ఏదైనా వదులుకోండి లోకంలో, కానీ ఈ మాటను మటుకు విడిచిపెట్టకుండా గట్టిగా పట్టుకున్నట్లయితే దేవుని కృప నీ మీదికి దిగి వచ్చి నిన్ను గొప్ప స్థితిలోకి తీసుకెళ్తుందండి. నువ్వు పట్టుకున్నావా లేదా అని గాడ్సన్గా నేను చూడను. ఎవరు చూస్తారు తెలుసా? దేవుడే, దేవుడే. ఎందుకంటే సకల విధములైన దీవెనలకు కారణభూతుడు ఆయనే. ఆయన కంట్లో నువ్వు నిన్ను పడినట్లయితే ఆ లైఫ్ వేరుగా ఉంటుందండి. దేవుడు ఇలా మన హృదయాన్ని చూచి, మన ఆలోచనలు చూచి, మన తలంపులు చూచి, మన తీర్మానాన్ని చూచి ఇలా బ్రతకాలి అని మనం అనుకున్నప్పుడు ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నిన్ను ఆశీర్వదిస్తాడండి. యోబు యొక్క మనసులో పుట్టిన ఒక అద్భుతమైనటువంటి తీర్మానం జ్ఞాపకం చేసుకుందామా? యోబు గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఆరో వాక్యం చదువుకుందాం. నా నీతిని విడవక గట్టిగా పట్టుకుందును, ఏదైనా వదులుకుంటా గాని దేవుడు నాకు ఇచ్చిన ఈ నీతివంతమైన జీవితాన్ని విడిచిపెట్టను. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని జవాబు ఇవ్వాలంటే దేవుడి వాక్యానుసారంగా నువ్వు జీవించే వ్యక్తిగా ఉండాలి.
అంతేకాదు, ఈ భూమి మీద గొప్ప పేరు కలిగిన వ్యక్తిగా నువ్వు మార్చబడి సకల దీవెనలతో నింపబడాలి అంటే దేవుడే నిన్ను దీవించాలి, దేవుడే నిన్ను దీవించాలి. అంతేకాదు, నీవు సాతాన్ని చితక తొక్కే వ్యక్తిగా మార్చబడి నిన్ను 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 నాశనం చేయుటకు ఈ లోకములో లోకాశ, శరీరాశ, నేత్రపు జీవపు డంబము, నేత్రాశతో పాటు ఇవి నీ మీదికి చెలరేపినప్పుడు వాటిని చితక తొక్కే శక్తివంతమైన వ్యక్తిగా కావాలి అంటే నీకు నీ బలం సరిపోదు, ఖచ్చితంగా దైవ బలం కావాలి. ఆ దైవ బలము దేవుని వాక్యమై ఉంది. ఆ వాక్యాన్ని నువ్వు అంగీకరించి వాక్యానుసారంగా జీవించుటకు ఒక బలమైన తీర్మానం తీసుకున్నట్లయితే నువ్వు వెళ్ళే ప్రతి చోట సాతాన్ని ఓడించే వ్యక్తిగా ఉంటావు. నువ్వు వెళ్ళే ప్రతి చోట దేవుడికి ఘనత తెచ్చే వ్యక్తిగా ఉంటావు. నువ్వు వెళ్ళే ప్రతి చోట ధైర్యవంతుడిగా ఉంటావు. నువ్వు వెళ్ళే ప్రతి చోట నిజముగా ధైర్యంతో పాటు తల ఎత్తుకొని జీవించే వ్యక్తిగా ఉంటావు. ఎందుకంటే తలదించుకో తలదించుకో. భక్తిహీనులు భక్తిహీనమైన పనులు చేసి తలదించుకుంటూ ఉంటారండి. కానీ నిజమైన భక్తిపరుడు ఎక్కడ తలదించుకోడు. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు వారిలో ఉండి వారిని తల ఎత్తు వారిగా పెడతాడు కానీ తలదించుకునే వారిగా పెట్టడు. అందుకే యోబు జీవితాన్ని మనం ఈ మాట, యోబు జీవితంలో నీ మాట నీ జీవితంలో గన నువ్వు తీసుకున్నట్లయితే నిర్ణయం యోబులాగా నీ జీవితం ఎంతో దీవెనకరంగా ఉంటుంది. యోబు తన జీవితంలో బ్రతికే దినములలో ఇలాంటి గొప్ప తీర్మానం తీసుకున్నాడండి. చూడండి, నా నీతిని విడక నేను గట్టిగా పట్టుకుందును, నా ప్రవర్తన అంతటి విషయంలో నా హృదయము నన్ను నిందింపదు. ఆమేన్ చెప్దామా? ఎంత గొప్ప మాట అండి, ఎంత గొప్ప మాట అండి. తన ప్రవర్తన తనకి తెలుసు, తన ప్రవర్తన విషయంలో తన హృదయము తను నింది నిందించదంట. అది దేవునితో కావచ్చు, భూమి మీద బ్రతికే విధానంలో కావచ్చు అండి. నీ నీలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు నీ మీద నేరారోపణ చేయకుండా దేవుడి వాక్యానుసారంగా జీవిస్తూ నువ్వు అడుగులు ముందుకేసినట్లయితే నిజంగా అది ఒక అద్భుతమైన జీవితం, అద్భుతమైన జీవితంగా ఉంటుందండి. ఆ అద్భుతమైన జీవితం నువ్వు జీవించడం దేవుడి చిత్తం. ఈరోజు ఈ వాక్యం ఎందుకు దేవుడు ఈ వాక్యం ద్వారా నీతో మాట్లాడుతున్నాడంటే నువ్వు సరిచేయబడాలి, నువ్వు సరిచేయబడాలి. దేవునితో ఒక అద్భుతమైన జీవితం జీవించే వ్యక్తిగా ఉండాలి. నీకే నువ్వే చెప్పాలి, నా జీవితంలో నా జీవితంలో నేను దేవుని నమ్ముకున్నాక ఇలాంటి జీవితం జీవించాలని నీకై నువ్వే చెప్పాలి. నువ్వు చెప్పిన మాట దేవుడు ఆ మాటకు సాక్షి అయి ఉండాలి. అది దేవుని చిత్తం అండి. ఇక్కడ యోబు చెప్తున్నాడు, యోబు గురించి, నా జీవితంలో ఇలాంటి జీవితం నేను జీవించానండి. ఈ వాక్యం వింటున్నటువంటి ప్రతి యవ్వనస్తుడు, ప్రతి యవ్వనస్తురాలు తమ జీవితంలో తీసుకున్నటువంటి తీర్మానాన్ని బట్టి తమ జీవితం ఎంతో గొప్పగా ఉంటుంది. ప్రతి దేవుడి బిడ్డలు కూడా తమ జీవితంలో తీసుకున్నటువంటి జీవిత విధానాన్ని బట్టి వారి జీవితం ఎంతో గొప్పగా ఉంటుందండి. ఇదిగో నా భర్తతో నేను ఇలాగా ఉంటా, బైబిల్ వాక్యం చెప్తుంది, భర్తకు లోబడి భార్య తీర్మానం తీసుకోవాలి. దేవుడి వాక్యాన్ని బట్టి నా నా భర్తను నేను ప్రేమిస్తాను, నా భర్తను ప్రేమిస్తాను.
భార్యాభర్తలు ఇరువురు ఇరువురు కలిసి నేను దేవునిలో నిందారహితుడిగా దేవుని ధర్మశాస్త్ర గ్రంథపు వాక్కుల వాగ్దానముల చొప్పున నిన్ను అడుగులేస్తాను, నేను అడుగులు వేయడమే కాదు నా కుటుంబాన్ని కూడా దేవుని సన్నిధికి తీసుకెళ్తాను. కృప వచ్చింది, కృప వచ్చింది, కానీ పట్టుకునేటువంటి వాళ్ళు లేరు. నేను చెప్తున్నా ప్రియమైన బిడ్డలారా, యోబులాగా నీ జీవితంలో నువ్వు గట్టిగా పట్టుకోకుంటే దేవుడి కృపను నిర్ధకం చేసుకునే వ్యక్తిగా నువ్వు ఉంటావు. Be careful. అందుకే చాలా జాగ్రత్తగా చాలా జాగ్రత్తగా దేవుడి నీకు ఇచ్చిన కృపను పట్టుకున్న వ్యక్తివైతే జీవితంలో దేవుడి ఉన్నతమైన ప్రణాళిక నీ పట్ల నెరవేర్చబడుతుందని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వెలకట్టలేని కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినమున దేవుని వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో రాజా నీ ఉన్నతమైన కరుణగల హస్తాన్ని చాపండి నాయన. తండ్రి, ప్రతి బిడ్డ తన బలిపీఠాన్ని కట్టుకున్నప్పుడు రాజా దేవా నీ అద్దములో తన ముఖము చూచుకున్నట్లుగా తండ్రి దేవునితో మాట్లాడుతున్నట్లుగా నాయన, వారు దేవునితో మాట్లాడినప్పుడు వారికి నీకు మధ్య ఉన్న ఆటంకములు, అడ్డంకములు, విరోధములను, వ్యతిరేకతలను మీరు ఏదైతే బయలుపరుస్తారో, ఏదైతే చూపిస్తారో అవన్నీ వారు విడిచిపెట్టి సరిచేసుకొని రాజా నీ ఎదుట మంచి మనస్సాక్షి కలిగిన వారే తండ్రి మంచి భక్తి పరులుగా భూమి మీద జీవిస్తూ దేవుడి చిత్తము చొప్పున మనుషులతో కూడా మంచి వారిగా పేరు తెచ్చుకున్నట్లుగా నీ కరుణ గల హస్తమును చాపండి. పరిశుద్ధాత్ముడా, నీ బిడ్డలకున్న అవసరములక్కర్లన్నీ తీర్చండి నాయన. నీ బాహుబలమును చాపండి రాజా. నిజముగా తండ్రి భక్తి పరులుగా జీవిస్తున్నటువంటి వారి జీవితంలో వస్తున్నటువంటి ఎన్నో భయంకరమైన విపత్తుల్లో నా దేవుడి నామం మహిమపరచబడి షద్రక్ మేషాకు అబేద్నెగో దానియేలే కాదు నాయన తండ్రి, ఇప్పటి కాలములో నీ బిడల ద్వారా నీ ఘననామానికి మహిమ కలంగా ఆశ్చర్యమైన అద్భుత భీకరమైన కార్యాలు జరిపించమని ప్రార్థన చేస్తున్నా తండ్రి. వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో క్రీస్తు యొక్క మహిమైశ్వర్యం చొప్పున సకల విధములైన దీవెనలు, దేవుడి ఉన్నతమైన ఆలోచనలు, ఆశీర్వాదములు ప్రతి బిడ్డ మీద కుమ్మరించబడునుగా కానీ యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. ప్రియమైన బిడ్డలారా, నువ్వు తీసుకునే తీర్మానం మీద నీ జీవితం యావత్తు కూడా ఆధారపడింది. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.